బండి సంజయ్ కు కేంద్ర మంత్రి మండలిలో చోటు దక్కడంతో ఆయన కుటుంబ సభ్యులు, పార్టీ కార్యకర్తలు హర్షం వ్యక్తం చేశారు. కరీంనగర్లోని చైతన్యపురిలో బండి సంజయ్ నివాసంలో టపాసులు కాల్చి సంబరాలు చేసుకున్నారు. కార్పొరేటర్ స్థాయి నుంచి కేంద్ర మంత్రి వరకు బండి సంజయ్ రాజకీయ ప్రస్థానంలో ఎన్నో ఒడిదుడుకులు చూశారని, ఆయన కష్టానికి తగిన ప్రతిఫలం దక్కిందని తల్లి శకుంతల, భార్య అపర్ణ తెలిపారు. దూరదర్శన్ యాదగిరితో మాట్లాడిన బండి సంజయ్ కుటుంబ సభ్యులు కేంద్ర మంత్రి పదవి రావటం వల్ల కరీంనగర్ నియోజకవర్గం మరింత అభివృద్ధి చెందుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
ముందు నుండి కూడా తనకి ప్రజల కోసం పనిచేయడం అన్నది ఒకటే తెలుసు. అదే తనని ఈరోజు ఇంత ఈ ఆ పోరాటాల ఫలితమే ఈరోజు తను ఇక్కడ ఉన్నారనుకుంటున్నాము. దాన్ని గుర్తించిన పార్టీ పెద్దలకి, తర్వాత స్టే కార్య మెయిన్గా తనకు సపోర్ట్ చేసిన కార్యకర్తలకి, ప్రజలకి, కరీంనగర్ ప్రజలు ఈ స్థానం తనకి ఇవ్వకపోయి ఉంటే తను ఈ రోజు ఇక్కడ ఉండేవాడు కాదు.
మనం చాలా కష్టపడి పైకి వచ్చిండు. అందరి ప్రజల, కరీంనగర్ ప్రజలు, పల్లెలు, కార్యకర్తలు అందరూ మనం పైకి తీసుకు వాళ్ళ గెలిపే మా సంజయ్ గెలుపు. వాళ్ళకి మేము కృతజ్ఞతలు చెప్పుకుంటాం ప్రజలకు.
ఆయన కష్టానికి, ఆయన నిజాయితీకి, పార్టీ పట్ల ఆయనకున్న విధేయతను, మరి పార్టీ పట్ల ఉన్న క్రమశిక్షణకు మరి పార్టీ అధిష్టానం పెద్దలు, జాతీయ పార్టీ కార్యవర్గం మొత్తం మరి వారికి ఈరోజు మంత్రి స్థానం ఇవ్వ ఇచ్చి సముచితంగా గౌరవించిందని అనుకుంటున్నాము. కరీంనగర్ ప్రజలు చాలా అదృష్టవంతులు. కరీంనగర్ చాలా పెద్ద పెద్ద పదవులు పొందినటువంటి ఈ కరీంనగర్కి మళ్ళీ ఈ రోజు కేంద్ర కేబినెట్ లో పదవి పొందడం, మన కరీంనగర్ బిడ్డ అయినటువంటి సంజయ్ అన్న ఈ పదవి పొందడం నిజంగా మేమందరము గల్లలు ఎగరేసుకొని గర్వకారణంగా తిరుగుతాము. మేము చాలా సంతోషకరమైన విషయం.
గత ఆరు నెలలుగా కరీంనగర్ కార్యకర్తలు పడుతున్న కష్టానికి తగిన గౌరవం అని అనుకుంటున్నానండి. మా బండి సంజయ్ కుమార్ గారికి కేంద్ర పదవిలో కేంద్ర పదవి రావడం నిజంగా మోడీ గారి క్యాబినెట్ లోకి ఎంట్రీ అంటే అత్యున్నత స్థానంగానే మేము భావిస్తున్నాము. ఇన్ని నెలల మా కష్టం ఏదైతే ఉందో గత అసెంబ్లీ నుంచి ఇప్పటి వరకు కూడా కార్యకర్తలందరూ కూడా కష్టపడి పార్టీ కోసము సంజయ్ గెలిపించుకోవాలనే ఒక ఉద్దేశంతో ఎంతో శ్రమించారు. వాళ్ళందరికీ కూడా ఈ రోజు ఎంతో ఆనందాన్ని ఇచ్చే క్షణం. దాంతో పాటుగానే కష్టపడే కార్యకర్తకి, బీజేపీ పార్టీలో సిద్ధాంతం నమ్ముకున్న కార్యకర్తకి ఎటువంటి ఉన్నత పదవి వస్తుంది అని చెప్పడానికి ఈ రోజు మా బండి సంజయ్కి వచ్చిన కేంద్ర మంత్రి పదవి నిదర్శనం.